నమస్తే, నేను శ్రావణి జర్నలిస్ట్. ఈ నెల పద్దెనిమిది నుంచి నామినేషన్ల స్వీకరణ కార్యక్రమం మొదలు కాబోతోంది. అయితే ఎవరు ఎప్పుడు నామినేషన్లు వేస్తారు, ఎక్కడ ఎవరి ద్వారా నామినేషన్లు వేయిస్తారు అనే క్యూరియస్ అందరిలోనూ కనిపిస్తోంది. ఎన్నికల సంగ్రామం తుది దశకు చేరుకుంటున్న వేళ నామినేషన్లకి సంబంధించిన ఒక ఉత్కంఠ అయితే అన్ని పార్టీల ప్రధాన అభ్యర్థులు కూడా కొనసాగుతోంది. అయితే ఈ నెల పద్దెనిమిదిన మంగళగిరిలో మొదటి రోజే నామినేషన్లు స్టార్ట్ అయ్యి మొదటి రోజే నారా లోకేష్ మంగళగిరిలో నామినేషన్ వేయబోతూ ఉన్నట్లు సమాచారం. భారీ ర్యాలీతో కుటుంబ సభ్యులందరి మధ్యలో ఆయన వెళ్ళి తన నామినేషన్స్ ని దాఖలు చేయబోతూ ఉన్నారు. ఆ దానికి సంబంధించిన ప్రిపరేషన్స్ లో నారా లోకేష్ ఉన్నారు. ఇకపోతే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఇరవై ఐదున పులివెందులలో భారీ ర్యాలీ, బహిరంగ సభలో ఆయన పార్టిసిపేట్ చేసి ఇరవై ఐదున ఆ కుటుంబ సభ్యులు అలాగే పార్టీ ప్రధాన నాయకుల ద్వారా ఆయన ఇరవై ఐదున నామినేషన్ వేస్తారని అందరూ ముందు నుంచి అనుకున్నదే. అయితే అది కాస్త ముందుకు జరిపి ఇరవై రెండున కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి నామినేషన్ ఒక సెట్ నామినేషన్ వేయబోతున్నారు. అయితే అది జగన్మోహన్ రెడ్డి ప్రత్యక్షంగా పాల్గొనకుండా పరోక్షంగా నాయకుల చేత ఆ నామినేషన్ ని ఇరవై రెండున దాఖలు చేయబోతున్నారు. పండితులు పెట్టిన ముహూర్తం అని, లేదంటే దానికి సంబంధించిన ఆ గడియలు బాగున్నాయని చెప్పి వైవి సుబ్బారెడ్డి ఒప్పించినట్లు తెలుస్తోంది. చాలా మంది ముఖ్య నేతల చేత ఇరవై రెండున పులివెందులలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి తొలి విడత నామినేషన్ వేయబోతున్నారు. యాజ్ యూజువల్ ముందు నుంచి అనుకున్నట్టే ఇరవై ఐదో తారీఖున మరొకసారి రెండవ సెట్ నామినేషన్ కూడా దాఖలు చేయబోతూ ఉన్నారు. ఆ రోజు అనుకున్నట్టుగానే పులివెందులలో భారీ బహిరంగ సభ, అలాగే పులివెందుల వేదికగా ర్యాలీలో వెళ్ళి ఆయన రెండవ సెట్ నామినేషన్ ని దాఖలు చేయబోతూ ఉన్నారు. ఇక ఆ రోజు నుంచి హెలికాప్టర్లో తాడేపల్లి నుంచి జిల్లాలకి ఆయన వివిధ నియోజకవర్గాలకి ప్రచారం కోసం వెళ్ళబోతున్నారు. ప్రతిరోజు రెండు నుంచి మూడు భారీ బహిరంగ సభల్లో ఆయన పార్టిసిపేట్ చేసే అవకాశం ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఆయన పులివెందులలో వైఎస్ భారతి ద్వారా ప్రచారం చేయిస్తూనే తన నియోజకవర్గాల్లో ఉన్న ఎమ్మెల్యే క్యాండిడేట్స్, ఎంపీ క్యాండిడేట్స్ అందరికీ కూడా ప్రచారంలో పార్టిసిపేట్ చేయడానికి ఆయన హెలికాప్టర్లో దాదాపు రెండు నుంచి ఒక దశలో మూడు మీటింగ్స్ వరకు కూడా అనేక నియోజకవర్గాలను చుట్టారు. ఇలా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో టఫ్గా ఉన్న కొన్ని నియోజకవర్గాలని ఫస్ట్ కమ్ ప్రయారిటీగా ఆయన తీసుకోబోతూ ఉన్నారు. సో ఈ ఇరవై ఐదో తారీఖున ఆయన పులివెందులలో రెండవసారి నామినేషన్ ప్రత్యక్షంగా వేసిన తర్వాత అక్కడ పులివెందు బాధ్యతలన్నీ వైఎస్ భారతికి అప్పచెప్పి మిగతా నాయకులకి అప్పచెప్పి ఆ రోజు మాత్రం భారీ బహిరంగ సభలో ఆయన పార్టిసిపేట్ చేసి పులివెందులకు తను చేసిన అభివృద్ధి, కడపకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధిని వివరించి మరొకసారి ఓటు వేయాల్సిందిగా విన్నవించి అక్కడి నుంచి ఆయన ఇతర జిల్లాల్లో తన అభ్యర్థులను గెలిపించుకోవటానికి మరొక విడత ప్రచారానికి ఆయన సిద్ధమవుతున్నట్లు సమాచారం. ఇక ఈ నెల ఇరవై మూడు వరకు కూడా ఈ బస్సు యాత్రల స్కెడ్యూల్ అంతా కూడా కంప్లీట్ అవబోతోంది. ఇరవై మూడున బస్సు యాత్రలది కంప్లీట్ చేసుకున్న తర్వాత ఒకరోజు ఆయన విరామం తీసుకొని ఇరవై ఐదున పులివెందులలో ప్రచారం చేసుకొని ఇరవై ఆరు నుంచి యథాస్థితిగా రెండవసారి ఎమ్మెల్యే అభ్యర్థులకి ప్రచారం చేయడానికి నేరుగా జగన్మోహన్ రెడ్డి రంగంలోకి దిగుతూ ఉన్నారు. కొన్ని చోట్ల టికెట్లు ఇచ్చిన తర్వాత అసంతృప్తి నేతలు చివరి నిమిషంలో పార్టీ విడిచి వెళ్ళిపోవటము, లేదంటే ఇంకా సబ్ ఎమ్మెల్యే క్యాండిడేట్స్కి మద్దతు తెలపకుండా కొంత అసంతృప్తిగా ఉండటము, ఇవన్నీ ఇంటర్నల్గా ఉన్నా కూడా బయటికి రాని కొన్ని నియోజకవర్గాలని పూర్తిగా సెటరేట్ చేయడానికి, ఆ నేతల మధ్య సఖ్యతని పెంచేలాగా ఈ ప్రచార సభలు, భారీ బహిరంగ సభలని ఏర్పాటు చేశారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. దీనికి సంబంధించిన కార్యాచరణ అంతా కూడా సిద్ధం చేయాలంటూ ఆదేశాలు కూడా జారీ చేసినట్లు తెలుస్తోంది. పూర్తిగా ఇప్పటి వరకు కూడా సిద్ధం సభలంటూ, మేమంతా సిద్ధం అంటూ అనేక ప్రచార కార్యక్రమాలు చేసిన జగన్మోహన్ రెడ్డి ఇక చివరి అంకం డైరెక్ట్గా ఎమ్మెల్యే క్యాండిడేట్స్ అందరికీ కూడా బరిలోకి దిగి అక్కడ ప్రచారం చేయటమే. దాంతోని ఈ రెండు వేల ఇరవై నాలుగు ప్రచారానికి ముగింపు పలికే అవకాశం కనిపిస్తోంది. సో రెండు సార్లు జగన్మోహన్ రెడ్డి తమ నామినేషన్ని పులివెందుల వేదికగా వేయబోతూ ఉన్నారు.